రేపు మంగళవారం గుమ్మం పక్కన ఈ ఆకు పెడితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ ఒక్క ఆకుని చాలని పండితులు చెబుతున్నారు. ఈ యొక్క ఆకును గుమ్మం పైన పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి పరుగున వస్తుంది. సర్వలోక రక్షణి, సర్వజ్ఞాన ప్రదాయిని, సత్యస్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. కష్టాలన్నీ తీరిపోతాయి, ప్రతిఫలం లభిస్తుంది. లక్ష్మి సంతోషాలకు ఆధారం, శ్రీదేవి సంతృప్తికి మూలం ఆవిడే. మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురు చూస్తూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్టదరిద్రాలు తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ఆ తల్లి కరుణ అనువంతా ప్రసరిస్తే చాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. మనలోని శుభలక్షణాలు కలబోసి లక్ష్మీ ధైర్యము, వీర్యము, ఆరోగ్యము, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలు. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాలు కొలుస్తూ ఉంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇళ్లలో మనుషులతో తాను ఉంటానని స్వయంగా ఆ లక్ష్మీదేవియే ప్రకటించింది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవిని కొలువుండాలని భావిస్తూ ఉంటారు. డబ్బుకు ఎలాంటి లోటు రాకుండా ఉండకుండా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే ముందు నానా పాటలు పాడుతూ ఉంటారు. తమ ఇంట్లో ఐశ్వర్యం వెళ్ళి విరవాలని కలలు కంటూ ఉంటారు. ఇల్లును అత్యంత పవిత్రంగా చూసుకోవాలి అని ఉంచుకోవాలని చూస్తూ ఉంటారు. ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉండాలంటే ఉండాలని చేసుకుంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటికి ఎలాంటి లోటు ఉండదు. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి ప్రతిరూపమే. ఆ తల్లికి ప్రకృతియే నమః అని స్తుతిస్తూ ఉంటారు. పంచభౌతిక శక్తులైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలను సమన్వయపరిచి పుడమిపై నివసించే ప్రాణులకు రక్షణ కల్పించే శక్తి లక్ష్మి. పంట పొలాల్లోనే కాదు, పచ్చని చెట్లను ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటిలో నివసించాలి అంటే ముందుగా ఆ తల్లి మన ఇంటిలోనికి రావాలి. ఆ తల్లి మన ఇంటిని వదిలి వెళ్ళకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది.
అసలు లక్ష్ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఎలా వస్తుంది? ప్రధాన గుమ్మం నుండే కదా. అలాంటి ప్రధాన గుమ్మానికి మనం ఎప్పుడు పూజించాలి? గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షించుకోవడం చాలా సులభం. రేపు మంగళవారం మీరు ఈ ఆకులు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, మీ ఇంటికి ఆ తల్లి ఆకర్షితురాలు అవుతుంది. డబ్బులు మూటలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీరు వద్దన్నా డబ్బు వస్తుంది. మరి ఇంతకీ రేపు మంగళవారం గుమ్మం పైన ఏ ఆకులను పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు భగవంతుడిపై అతి విశ్వాసం పెట్టుకున్న ఓ గొల్ల వనిత చేసిన పని గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కథ చాలా బాగుంటుంది. భగవంతుడిపై భక్తి ఉన్నవారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఒక వీరిలో భక్తురాలు అయిన ఒక గొల్ల వనిత ఉండేది. ఆమె ఊర్లోని ఏటికి అవతల వైపు ఉన్న ఓ బ్రాహ్మణుని ఇంటికి రోజు పాలు తీసుకొని వెళ్ళి అమ్ముతూ ఉండేది. రోజు కానీ ఆలస్యంగా వస్తూ ఉండడంతో ఆ బ్రాహ్మణుడు చిరాకు పడుతూ ఈ ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు అని అడిగేశాడు. ఒకవేళ ఎందుకు ఆలస్యం అవుతుందంటే భగవంతుడిని స్మరిస్తూ నువ్వు రా, ఇంకోసారి ఈ ఏటిని దాటడం కష్టం కాదు అని అన్నాడు. బ్రాహ్మణుడు ఎప్పుడూ లేని ఈవేళ ఇంతకు ముందు ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఆ గొల్ల వనిత మీరు చెప్పినట్లుగానే నేను దేవునికి పేరు తలుచుకుంటూ వచ్చాను అని చెప్పింది. అలా భగవంతుడిని నమ్మి ఆమె ఆ సమస్యకు సాల్వ్ చేసుకుంది. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇలాంటి వారు మంగళవారం రోజు చిన్న పరిహారం చేస్తే సమస్యలు అన్నీ కూడా పోతాయి, తొలగిపోతాయి. వివిధ రకాలుగా ఉండడం, వివిధ సమస్యలు ఉండడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, ఆదా చేసిన ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజు చక్కగా ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చిన్న పరిహారం చేశారంటే మీకు చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది ఉప్పు, తొమ్మిది ఆవాలు మరియు తొమ్మిది వేపాకులు, తొమ్మిది మిరియాలు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెబుతూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయాన్నే నిద్ర లేవండి. తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజా మందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లుప్పును తీసుకోండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఆ మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత తొమ్మిది యాలకులను పెట్టండి. ఆ తర్వాత ఆవాలను వేయండి. తొమ్మిది మిరియాలకు ఉప్పు మీద పెడతారు కదా, మిరియాలు మీదే తొమ్మిది వేపాకులను కూడా పెట్టండి. ఆ తర్వాత గిన్నెను నీ చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెను అరచేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఆ తర్వాత ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలను పెట్టి వదిలేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను ఇలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఆ గిన్నెను తీసి ఆ గిన్నెలోని ఇప్పుడు మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నదిలో నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా నయమవుతాయి, తొలగిపోయి మీకు మంగళవారం బాగా కలిసి వస్తుంది. కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ పరిహారం చేసేయాలి. పన్నెండు తర్వాత చేసిన ఇలాంటి ఉపయోగం ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి. వందకి వంద శాతం ఖచ్చితంగా ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరీ తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ మంగళవారం రోజున ఈ తేలికపాటి పరిహారాన్ని చేసి మీకున్న ఆర్థికపరమైన అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన వారందరికీ మా కృతజ్ఞతలు. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.